అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? వీడియో చూసే ముందు please do subscribe to my channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే kondapalli bcolony dargha. ఇక్కడ ఉర్స్ జరుగుతుంది. ఈ కార్యక్రమం త్రీ డేస్ అయితే జరుగుతుంది ఇక్కడ. మేమైతే లాస్ట్ డే థర్డ్ డేనైతే ఇక్కడికి వచ్చాము. అంటే దీపారాధన రోజైతే ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఇక్కడున్న మిఠాయిలు అండ్ పూలు అగరబత్తులు తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ ఈ ఉర్స్ ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతుంది. చాలా ఘనంగా అయితే జరుపుతారు. ప్రజెంట్ అయితే ఇది నాలుగు వందల ఇరవై ఎనిమిదవ ఉర్స్ అన్నమాట. సో ఇక్కడ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు చూడండి, లైటింగ్స్తో దారి మొత్తం కూడా ఈ విధంగా అయితే డెకరేట్ చేశారు. సో ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళాము. నార్మల్ టైంలో ఈ దర్గాకి వెళ్ళాలంటే బ్రిడ్జ్ పై నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఈ ఉర్స్ సందర్భంగా ఇక్కడ బ్రిడ్జ్ పై నుండి కాకుండా రైల్వే ట్రాక్స్ అంటే బ్రిడ్జ్ కింద నుంచి రూట్ అయితే పెడతారనమాట, అలో చేస్తారు. నార్మల్ టైంలో అయితే అక్కడ అలో చేయరు. ఈ ఉర్స్లో మాత్రమే ఇలాగా అన్ని షాప్స్ కూడా ఉంటాయి. ఇక మీరు మామూలు టైంలో వస్తే ఇవేమీ ఉండవు. రోడ్ మొత్తం ఖాళీగా అంతా శూన్యంగా ఉంటుంది. పెద్దగా జనాలు కూడా ఎవరు ఉండరు ఇక్కడ, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు అంతే. కానీ ఇది వెరీ పవర్ఫుల్ దర్గా అన్నమాట. చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఉర్స్లో అయితే ఇంకా చాలామంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు. Hazrat Syed Shah Bukhari Baba Dargah, Kondapalli B colony dargha and bridge dargha అని కూడా పిలుస్తారు ఈ దర్గాకున్న నేమ్స్. ఇది సంక్రాంతి హాలిడే స్టార్టింగ్ కాబట్టి మేము ఈ దర్గాకి రావడానికి దాదాపు వన్ అవర్ కన్నా ఎక్కువే పట్టింది. ఎందుకంటే హైవే మీద అంతా చాలా ట్రాఫిక్ ఉంది, కార్స్ అయితే ట్రాఫిక్ మొత్తం నిండిపోయింది, రోడ్స్ మొత్తం బ్లాక్ చేసేసారు అక్కడక్కడ. సో రావటానికి మాకైతే చాలా టైం పట్టింది, ట్రాఫిక్లో ఇరుక్కుపోయామన్నమాట. సో దాదాపు వన్ అవర్ కంటే ఎక్కువ టైం పట్టింది. అండ్ ఫైనల్లీ దర్గా లోపలికైతే వచ్చేసాం మేము. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు పెద్ద పెద్ద క్యూ లైన్స్ అయితే ఉన్నాయి, కానీ ఈసారి క్యూ లైన్స్ ఏమీ లేవు. మేబీ ఈరోజు తక్కువ మంది వచ్చినట్టున్నారు జనాలు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో వజూఖానా ఉంటుంది. ఇక్కడ అందరూ వజూ చేసుకున్న తర్వాతే దర్గా లోపలికి వెళ్తారు. అండ్ ఈ చెట్టు వచ్చేసి జెండా చెట్టు అన్నమాట. అండ్ ఆ తర్వాత మేము దర్గా లోపలికైతే వెళ్ళాము. మేము దర్గా లోపలికి వెళ్ళేసరికి ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ దువా చేస్తూ ఉన్నారు. సో మేము కూడా అక్కడ నిలబడ్డాము. అండ్ ఎవరైతే వాళ్ళ వాళ్ళు రాలేదో వాళ్ళ కోసం ఇక్కడున్న వాళ్ళు వీడియో కాల్స్ చూ చేసి వాళ్ళ పిల్లలకైతే చూపిస్తున్నారు.
ఆఫ్టర్ దర్శనం అండ్ దువా అయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ బయట అయితే ప్రసాదం పంపిణీ అయితే జరుగుతుంది. సో మేము కూడా అందరితో పాటు వెళ్ళి ప్రసాదం అయితే తీసుకోవటం జరిగింది. ఇంకా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ భోజనం చేసిన తర్వాత వెళ్తారు. ఇంతకు ముందు మొక్కుకొని వాళ్ళ మొక్కులు తీరిన వాళ్ళు ఈరోజు దీపారాధన కాబట్టి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారనమాట. సో ఈ విధంగా దీపాలు వెలిగించి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ అలా వెలిగించిన దీపాలే. ఈరోజు దీపారాధన కాబట్టి సో ఎస్పెషల్గా ఈరోజు అయితే ఎక్కువగా దీపాలు అయితే వెలిగిస్తారు ఇక్కడ. అండ్ ఇక్కడ హవాలీ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళకు నచ్చినట్లయితే వీళ్ళకి అమౌంట్ అయితే ఇచ్చి వెళ్తారు. సో.
ఇంకా మేము బయటికి అయితే వచ్చేసాము ఇంటికి వెళ్దామని. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో ఇంతకుముందు చూసారు కదా పిల్లల టాయ్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇంకా మా అబిద్కి ఏదో ఒక టాయ్స్ తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వెళ్ళాము. అండ్ ఇక్కడ ఈ స్టార్టింగ్లో ఉన్నాయి చూడండి గురుగులు. సో my favourite toys అనమాట. బట్ ఆబిద్ అబ్బాయి కదా, సో ఇవేమీ తీసుకోలేము. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా ఆబిద్కి నచ్చిన టాయ్స్ తీసుకొని మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. మేము ఇంటికి వెళ్ళేసరికి నైన్ అలా అయింది నైట్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. Bye bye.